Hey! Hi! Hello! Good evening అండి. ఎట్లున్నారు అందరూ? నేనైతే మస్తున్నా. మీరు కూడా మంచిగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇంకా ఇదొచ్చేసి నా ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అంటే ఈవినింగ్ రొటీన్ నేను ఈవినింగ్ నుంచి నైట్ పడుకునేదాకా ఏం చేస్తా అనేది మీకు చూపిస్తా అనమాట ఈ వీడియోలో. తప్పకుండా చూడుర్రి, మంచిగా అనిపిస్తది మీకు. మజా వత్తది. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను మధ్యాహ్నం ఖచ్చితంగా ఒక రెండు గంటలైతే పడుకుంటా అండి. ఎందుకంటే నైట్ పడుకునేసరికి రోజు పదకొండు, పదకొండున్నర అయితది. ఇంగ మళ్ళా ప్రొద్దున్నే ఐదు గంటలకి నాలుగు నలభైకి అట్లా లేస్తా. అంటే లెక్కన చూసుకుంటే నాకు ఆరు గంటలు, ఐదున్నర గంటల నిద్రే అయితదనమాట. ఖచ్చితంగా ఒక ఎనిమిది గంటలైతే మనిషి నిద్రపోవాలి. అప్పుడే చాలా హెల్తీగా ఉంటాం మనం. ఇంగా అట్లా నాకు నిద్ర సరిపోదు కాబట్టి నేను మధ్యాహ్నం అయితే తప్పకుండా ప- పడుకుంటాననమాట. ఇంగ లేచిన తర్వాత లేచిన తర్వాత ఇది స్టార్ట్ అవుతుంది. ఇంగ ఫస్ట్ అయితే చక్కగా టీ పెట్టుకుంటాను. నాకెందుకో ఇంగ టీ ఎక్కువగా తాగను. కొంచెం ఒక హాఫ్ కప్ అయినా సరే కొంచెం అట్లా టీ తాగితే మస్తు రిలాక్స్‌గా అనిపిత్తదన్నట్టు. ఇంగా అట్లా టీ తాగేసి చక్కగా టీ పెట్టుకొని బాల్కనీలోనైతే కూర్చున్నా అనమాట. ఆహ్, <smacks lips> అటు సైడ్ ఇటు మాకేంటి అంటే రెండు బాల్కనీలుంటాయి. నేను ఇంతకు ముందు చూపిచ్చాను మీకు. ఒక బాల్కనీ ఇటు సైడ్ ఉంటుంది. ఇంకో బాల్కనీ అటు సైడ్ ఉంటుందనమాట. ఇంగా అట్లా ఈ చిన్న బాల్కనీలో కూర్చుండి అట్లా వ్యూని ఎంజాయ్ చేస్తూ నేనైతే ఎందుకంటే అక్కడ పక్షులు కిచ్ కిచ్ మని సౌండ్ చేస్తా ఉంటాయి. వా- ఆడుకుంటా ఉంటాయి. ఇంగ అక్కడ ఉడతలు ప్రతి ఒక్కటి కనిపిస్తాయనమాట. వాటిని చూసుకుంటూ అట్లా కాసేపు బాల్కనీలో కూర్చుంటే మైండ్ మస్తు రిలాక్సింగ్ అనిపిస్తది. ఎంత బాడీ అలసిపోయినా సరే వాటిని చూస్తే మస్తు రిలాక్సింగ్ అనిపిస్తది. ఇంగ అట్లా కూర్చొని టీని ఎంజాయ్ చేస్తూ చక్కగా అక్కడైతే టైమ్ స్పెండ్ చేషినా. ఇంగ లోపలికొచ్చేషినా. ఇంగ మరీ ఎక్కువ సేపయితే మళ్ళీ టైం అయిపోతది. ఎందుకంటే మనకి టైమ్ టు టైమ్ అనమాట. ఎందుకంటే ఆల్రెడీ నా పిల్లలు లేచేసి ఫ్రెష్ అప్ అయిపోయి కిందకి పోయిండ్రనమాట ఆడుకోవడానికి. ఎక్కువసేపు అలా ఒంటరిగా వదిలేస్తే నాకు భయం. ఎందుకంటే అసలే ఇక్కడ చాలా పిల్లలకైతే విపరీతంగా రీసెంట్‌గా గూడా అండి ఆహ్, ఏమంటారు ఒక పాప పాపం వాళ్ళకి అసలే కాక కాక సంతానం పెళ్లయినంక ఐదు సంవత్సరాలకి పాప పుట్టిందంట. ఆ పాప చూడ్డానికి చాలా క్యూట్‌గా చబ్బీ చబ్బీ ఇంగ ఒక్క పాప కదండీ గారాబం ఎక్కువుంటది. అట్లా ఇంగా ఆమె పాపం చు- ఏమంటారు ఆ పాప వన్ అండ్ హాఫ్‌కి కొంచెం ఎక్కువగా ఉంటుంది. టూ ఇయర్స్‌కి కొంచెం తక్కువగా. ఆ పాప కింద పడి పాపం ఇక్కడ ఏమంటారు తలకి వెనక బొక్క అనేది విరిగిందంట అండి. బోన్ విరిగి ఆహ్, చాలా అంటే చాలా బ్లడ్ వచ్చేసింది. ఇంగ పాపం వాళ్ళ అమ్మ, నాన్న అయితే అసలు ఆళ్ళ వాళ్ళ రోదన చూడలేము. సో, ఇంగ అట్లా అందుకని నాకైతే భయమైతది. నేను ఎక్కువగా నా పిల్లల్ని ఆ పార్క్ సైడ్ అయితే అస్సలే పంపించననమాట. ఏ పెద్దగయిన తర్వాత ఆడుకుంటారు. ఇప్పుడైతే నేను అస్సలు పంపియనమాట. మా బ్లాక్ ముందే ఆడుకోవాలి నేను. ముందే స్ట్రిక్ట్‌గా వార్నింగ్ ఇచ్చి నా బిడ్డల్ని పంపిస్తా అనమాట. ఇంగ అట్లా నా భయానికి కొంచెం ముందే ఆడుకుంటా ఉంటారింగ. ఎంతైనా మనం ఉంటేనే కొంచెం చూసుకుంటాం పిల్లల్ని అనేసి చకచక నేనేం చేస్తానంటే నైటే వచ్చేసరికి ఇక మళ్ళీ సెవెన్ సెవెన్ థర్టీ అయిపోతది. రాగానే పిల్లలు మమ్మ ఆకలేస్తుంది అని అంటారు. అందుకనే నేనేం చేస్తానంటే ముందే కర్రీ ఎట్లాగో నేను రెండు సార్లయితే అస్సలు వండనండి. మధ్యాహ్నమే ఆహ్, ఒకేసారి వండేసి పెడతాననమాట. ఇంగ కర్రీ ఎట్లాగో ఉంటుంది. జస్ట్ రైసును, చపాతీ చేసుకుంటే అయిపోతది గరం గరం. ఇంగా అట్లా నేనైతే రైస్ అయితే ఒక పక్కన పెట్టేషినా. ఇంకో పక్కన మా ఆయనకైతే చపాతీ కోసమని నేను కూడా చపాతీయే తింటా. ఇంగ అట్లా చపాతీ పిండయితే కలిపి పెట్టుకున్నా అనమాట.
చపాతీలు అప్పటికప్పుడు మనం కలిపి పెట్టుకు అన్- అప్పటికప్పుడు కలిపి చేసిన దానికున్ను ఇట్లా ఒక half an hour, one hour ముందు కలిపి పెట్టుకుంటే చపాతీలయితే మస్తు సాఫ్ట్‌గా వత్తాయి గదా! అందుకనేసి నేనైతే ముందే కలిపి పెట్టుకున్నా అనమాట. ఇంగ చపాతీ పిండి గూడా కలిపి అక్కడ పక్కన పెట్టేసి, ఇంకో పక్కన గ్యాస్ మీద రైస్ పెట్టేసిన. రైస్ అయితా ఉంది. ఈలోపు ఇంగ చూస్తున్నారు గదా! నా ఎనక ఇంకా బోళ్ళు తట్టల ఇంగ ఫుల్ బోల్లున్నాయి. మధ్యాహ్నం అన్నం తిన్న తర్వాత అన్నీ కడిగేసి పడుకుంటా అనమాట. ఇగ అందులో నీళ్ళన్నీ ఆరిపోతాయి కాబట్టి చక్కగా నేనైతే ఎక్కడియి అక్కడ సర్దేసి పెట్టుకుంటా అనమాట. అసలు ఇన్ని గిన్నెలు ఎక్కడి నుంచి వచ్చినాయో నాకైతే ఇప్పటికి అర్థం కాదు. ఎందుకు అర్థం కాదు. ఇప్పటికి కూడా ఏదైనా కొత్త గిన్నె కనిపిస్తే ఖతం ఇంగ కొనుక్కోవాలనిపిత్తదనమాట. అట్లా నేను నాకైతే గిన్నెల పిచ్చి ఎక్కువ. ఇగ అట్లా కనిపించిన ప్రతీది కొని, కొని, కొని ఇట్లా ఇంగ కిచెన్ అయితే నింపేసుకున్నా అనమాట ఇంగ. ఆల్మోస్ట్ అన్నం గూడా అయిపోవడానికొచ్చింది. ఇంగ నెక్స్ట్ డేకి చూస్తున్నారు కదా! దోసలకి నానబోసాననమాట. ఇగ ఇప్పుడు పిండి పట్టేసి ఆడబెట్టి పెట్టుకుంటే ఒక పెద్ద పనైపోతుంది. ఎందుకంటే మళ్ళీ పైకొచ్చేసరికి లేట్ అవుతుంది. రాగానే పిల్లలకి హడావిడి, వాళ్ళకి అన్నం తినిపించాలి. అన్నం తినిపించిన తర్వాత హోంవర్క్ చేపియాలి. వాళ్ళ డ్రెసెస్ ఉంటాయి ఐరన్ చేయాలి. ఇంక ఇదంతా పనుంటుంది గదా! అందుకనేసి ఇంగ ముందుగా అయితే నేను చక్కగా దోసల పిండయితే పట్టేసి పెట్టుకుంటున్నాననమాట. రెగ్యులర్‌గా నా ఈవినింగ్ టు నైట్ వ్లాగ్ అయి నా రొటీన్ అయితే ఇట్లనే ఉంటదండి. మాక్సిమం ఇట్లనే ఉంటది. ఏమన్నా టిఫిన్స్‌కి బ్యాటర్స్ చ- చేయాలి అనంటే అది కొంచెం ఒక్కటి చేంజ్ అవుతదేమో గానీ మాక్సిమం ఇంతే ఉంటుందనమాట. డైలీ టైమ్ టు టైమ్ ఏ టైమ్ మిస్ అయినా కూడా ఇంగ నెక్స్ట్ పని లేట్ అయిపోతా డిలే, డిలే, డిలే అయిపోతానే ఉంటదనమాట. యాహ్! అట్లా ఇంగ సో, చూస్తున్నారు కదా! దోసల పిండికైతే పట్టేసినా. ఇంగ అన్నం గూడా అయిపోవడానికొచ్చేసిందనమాట. ఇంగ కింద పోయి కొద్దిసేపు మా వాళ్ళతోని బాతకానయితే కొడతా అనమాట. ఆళ్ళిగ వాళ్ళ గురించి, వీళ్ళ గురించి గాసిప్స్ మాట్లాడుకుంటా ఉంటారు. కొంతమంది వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్తా ఉంటారు. ఇగ కొంతమంది ఏం కర్రీ వండుకున్నావు? మీ సైడ్ ఏంటి? మా సైడ్ ఏంటి? అనేసి ఇంగా అట్లా అవన్నీ మాట్లాడుకుంటా ఉంటామనమాట. ఏమైనా కొత్త రెసిపీస్ ఎందుకంటే ఒకరియి ఒకరు షేర్ చేసుకుంటాం గదా! ఏవైనా నచ్చితే అది ఎట్లా చేసినావు? ఇది ఎట్లా చేసినావు? అనుకుంటూ చక్కగా మాట్లాడుకుంటామనమాట అందరం కలిసి ఇంగ. ఓ వన్ అవర్ అట్లా ఎందుకంటే ఆహ్, హస్బెండ్ లోక్స్ ఎవరు ఉండరు గదా! ఇంకా వాళ్ళొచ్చే వరకి మేమైతే ఈలోపు చక్కగా ఒక వన్ అవర్ అందరం కలిసి అక్కడ కూర్చొని టైమ్ స్పెండ్ చేసేస్తామనమాట. ఈలోపు పిల్లలు అటు పిల్లల్ని చూసుకుంటూ, ఇటు మా పని రెండు అయిపోతా ఉంటాయి ఇంగ. ఏమంటారు? పైకి ఆహ్, కాసేపు మాట్లాడుకొని పైకొచ్చేసిన తర్వాత నేనైతే పిల్లలకి స్నానం చేపిచ్చేస్తాను. స్నానం చేపిచ్చి చక్కగా అన్నమయితే తినిపిచ్చేస్తా. అన్నం తినిపించేసి ఒక వన్ అవర్ ఆహ్, వన్ అండ్ హాఫ్ అవర్ మధ్యాహ్నం ఆహ్, హోంవర్క్ చేపిచ్చేసి ఇప్పుడైతే రివిజన్ చేపిస్తా ఉంటాననమాట. ఏమైనా పిల్లలకి ఆహ్, ఆహ్, ఏమంటారు? ఐరన్ ఆహ్, పిల్లల డ్రెసెస్ ఐరన్ ఒక్కొక్కసారి మధ్యాహ్నమే చేసి పెడతా. ఇంగ లేకపోతే నైట్ చేసి ఇంకా ఎక్కడియి అక్కడ గిన్నెలన్నీ సర్దేసి పడుకుంటాననమాట. సో, నా రొటీన్ వ్లాగ్ అయి